తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఇక మొదలయ్యింది తెలుగు నేలపైన
అందరికీ.
ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఓబులవారిపల్లె మండలం మంగంపేట గ్రామంలో శ్రీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి వచ్చారు. అక్కడ ప్రజలతో ప్రతి ఇంటికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. వాళ్ళ వాళ్ళ సమస్యలు ఏవైనా ఉన్నాయేమో అడిగి తెలుసుకున్నారు. సమస్యలు అంటూ ఏమీ లేవు, అందరికీ తల్లికి వందనం వచ్చింది. అలాగే 4000 పెన్షన్ కూడా అవ్వాతాతలు 4000 పెన్షన్ కూడా తీసుకుంటున్నారు. అక్కడ ప్రజలందరూ చాలా సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఇంకా కోడూరులో కొన్ని కొన్ని సమస్యలు మేము మినిస్టర్ గారికి తెలియజేశాము. ఆయన కూడా పైన నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి మేము అవన్నీ క్లియర్ చేస్తాము అని తెలియజేశారు. అలాగే సుపరిపాలన తొలి అడుగులో మన గవర్నమెంట్ ఇచ్చిన మాట ప్రకారం, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారము ప్రతి ఒక్కటి అంటే తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి వేస్తానని చెప్పారు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ముగ్గురున్న నలుగురున్న ప్రతి ఒక్క పిల్లలకి తల్లికి వందనం అందింది. అలాగే ఇప్పుడున్న పరిపాలన చాలా బాగా జరుగుతుంది. మేము ఎక్కడికి వెళ్ళినా, ప్రతి గ్రామంకి వెళ్ళినా ప్రతి ఇంట్లో వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. మాకు అన్ని పథకాలు అందుతున్నాయని చెప్తున్నారు. కాబట్టి ఇలాగే ఇచ్చిన మాట చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకున్నారు. అలాగే ఇంకా ముందు ముందుగా మంచి పథకాలను విడుదల చేసి ప్రజలందరూ సంతోషంగా ఉండేలాగున చూస్తారని ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రైల్వే కోడూరు తరపు నుంచి. నా పేరు దుద్యాల అనితా దీప్తి. నేను స్టేట్ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్గా.